కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కింద వచ్చేసి మనకి చిన్న లేస్ అయితే వస్తుంది, చాలా డిజైనర్ గా ఉంటదండి.
టాప్స్
అలాగే మనము త్రీ పీస్ సెట్స్ ఇవి కూడా చూడబోతున్నాం.
ఈ రోజు పోతున్నాము.
మనం వచ్చేసాము Rama fabrics కండి. మీకు Adress కూడా ఇది క్లియర్ గా చెప్తాను. Brindavan colony, Nandamuri road, Vega jewellers road అన్నమాట. ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ రోడ్ లో ఉంది. మీకు Adress కూడా క్లియర్ గా చూపిస్తాను. అలాగే మీకు ఇంకా క్లియర్ గా లేదు, Adress తెలియలేదు అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు Adress క్లియర్ గా చెప్తారు. మనము ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నామండి Rama fabrics లో. ఇక్కడ వచ్చేసి మనకి tops అయితే ఆఫర్ లో ఉన్నాయన్నమాట. tops అలాగే మనము త్రీ పీస్ సెట్స్ ఇవి కూడా చూడబోతున్నాము. ప్రెసెంట్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా tops అండి. M to five X L size వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఆ, మనకి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ ఉంటుంది, ఆర్గంజా ఉంటుంది, రేయాన్ ఉంటుంది. ఈ మూడు ఫ్యాబ్రిక్స్ లో అయితే అవైలబుల్ గా ఉంటాయండి. సైజెస్ చెప్పాను కదా, M to five X L size వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఆఫర్ లో ఈ tops అన్ని కూడా త్రిబుల్ నైన్ కి టూ tops వస్తాయి. సో చూసారు కదా, వీటిలో ఏదైనా తీసుకోవచ్చు. త్రిబుల్ నైన్ కి టూ tops. ఒకసారి tops కూడా ఓపెన్ చేద్దాము. ఇవి బ్రాండెడ్ వస్తాయండి. చక్కగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్స్ చూడండి, మనకి పింక్ కలర్ మీద చాలా బాగుంది డిజైన్, లీఫ్ డిజైన్ వచ్చేసింది. కాస్ట్ చూడొచ్చు, మనకి త్రిబుల్ నైన్ రూపీస్ the ఇప్పుడు ఆఫర్ లో త్రిబుల్ నైన్ కి టూ ఇస్తున్నారు. అలాగే మనకి లాంగ్ ఉంటాయి, షార్ట్ ఉంటాయి. ఇలా జీన్స్ మీదకి కావాలన్నా షార్ట్ tops కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, కింద వచ్చేసి మనకి చిన్న లేస్ అయితే వస్తుంది, చాలా డిజైనర్ గా ఉంటదండి లేస్ కూడా. అండ్ జీన్స్ మీదకి, బ్లూ జీన్స్ మీదకి వాటికి అయితే చాలా బాగుంటదండి, ఎక్సలెంట్ గా ఉంటది. బ్లాక్ అయినా బ్లూ అయినా బాగుంటుంది. సైజెస్ అయితే మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తాయి. వీటిలో కూడా ఒక్కొక్క కలెక్షన్ చూసేద్దాము. ఇది చూసారు కదా పింక్, అండ్ ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. విత్ లైనింగ్ అయితే వస్తుంది. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ లోనే మనకి ఇలా లైట్ షేడ్స్ కావాలన్నా కూడా ఉంటాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి, ఫ్రిల్స్ వచ్చి బుట్ట హ్యాండ్స్ వస్తాయి ఇలా. దీనికి కూడా బుట్ట హ్యాండ్స్ వచ్చాయి. ఈ రెండు మనం ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో చూసాం. ఆర్గంజాలోనే ఇప్పుడు మనకి ఇవి కలర్స్, ఇది ఒక కలర్ వస్తుంది. ఇలా డార్క్ కలర్స్ కావాలన్నా ఉంటాయి, లైట్ కలర్స్ కావాలన్నా ఉంటాయి, పేస్టల్స్ ఉంటాయి. ఇవి ఇవన్నీ కూడా మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో వస్తాయండి. అండ్ మనకి సైడ్ కట్స్ చూసాం కదా, ఇది వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది ఇలాగా. మంచి డార్క్ కలరు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తుంది. మనకి వీడియోలో కంటే బయట తెలుస్తుంది కదా ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది ఎల్ సైజ్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీటిలో రియాన్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి రియాన్ సైడ్ కట్స్ వస్తుంది. ఇలా సైడ్ కట్స్ ఉన్నాయి, అంబ్రిల్లా ఉన్నాయి, ఆర్గంజా ఉన్నాయి, రియాన్ ఉన్నాయి. ఇలాగ మనకి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మోడల్స్. ఫైవ్ ఎక్స్ఎల్ అన్నాం కదా, చూడండి ఇది ఫైవ్ ఎక్స్ఎల్ పెద్ద సైజ్ వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, త్రిబుల్ నైన్ కి two, buy one get one అన్నమాట. సో ఒక్కటి కొన్న వాళ్ళకి ఇంకొకటి ఫ్రీ.
ఇదిగోండి, దీనిలో ఇది ఒక ఫ్యాబ్రిక్. ఇది ఫోర్ ఎక్స్ఎల్ సైజ్. సో మీకు ఇంకా కలెక్షన్ అయితే అసలు చాలా ఉంటుందండి, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. హ్యాండ్స్ ఇవి అంబ్రిల్లా వస్తుంది, హ్యాండ్స్ లోపల ఉంటాయి, ఇలా వస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ లో సైడ్ కట్స్ వస్తుంది. ఇలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ వస్తుంది. ఇలా వస్తాయి ఫ్రంట్ కట్టుకోవడానికి ఇలా వస్తాయి అన్నమాట కుచ్చులు. అండ్ షార్ట్ టాప్స్ చూద్దాం ఇప్పుడు. ఇవి షార్ట్. సో మీకు మోడల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాము. అండ్ కాటన్ కూడా ఉందండి, ప్యూర్ కాటన్. ఇదైతే షార్ట్ టాప్ లో ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది మోడల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నామండి. ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. అండ్ ఇది కూడా షార్ట్ లోనే అంబ్రిల్లా. కలర్స్ అయితే పేస్టల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒకటి షార్ట్ లోనే. వీటిలో కూడా మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. అండ్ థ్రెడ్ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయండి షార్ట్ టాప్స్ లో. ఇలాగా త్రిబుల్ నైన్ కి టూ. అండ్ ఇది చూడండి ఆనియన్ పింక్ షేడ్, ఇది కూడా బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. సో జీన్స్ మీద చాలా బాగుంటాయండి. ఇలా కలెక్షన్ అయితే మనకి చాలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ లో ఫస్ట్ చూసాం కదా, వాటిలో పిస్తా గ్రీన్ కలర్. సో ఇట్లా మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి అంబ్రిల్లా. అంబ్రిల్లా ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుందండి. ఇది ఇలా వస్తుంది. డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ బాందిని డిజైన్ ఎప్పుడు కూడా ఇది ట్రెండింగ్ లోనే ఉంటుంది బాందిని డిజైన్. ఇది కూడా అంబ్రిల్లా వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ ఫార్టీ టూ ఉంది, ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఇలా వీటిలో కలెక్షన్ అయితే ఇలా లైట్ చార్ట్ కూడా ఉందండి. అండ్ ఇలాగా మనకి ఇది వచ్చి లాంగ్ వచ్చింది కాటన్. వీటికి మనకి సైడ్ పాకెట్ కూడా ఉందండి, పాకెట్ కూడా వస్తుంది. సో ఇది వచ్చేసి స్ట్రైట్ లైన్స్ అంబ్రిల్లా. అంబ్రిల్లాకి పాకెట్ రాకపోవచ్చు, స్ట్రైట్ కట్ మాత్రం కొన్నిటికి పాకెట్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయండి. త్రిబుల్ నైన్ కి టూ టాప్స్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్స్ మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు పీసులు అన్నమాట. వీటిలో ఏంటంటే మనకి కాటన్ ఉంటుంది, చందేరి ఉంటుంది, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటది. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి, టూ అండ్ హాఫ్ ఉంటుంది దుపట్టా. అండ్ ఇది టాప్ ఇట్లా వస్తుంది. ఇదే కాదు మనకి ఇక్కడ చూడండి నెక్ దగ్గర వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
అండ్ బాటమ్ వచ్చేసి లోపల ఉంది. ఇలా బాటమ్ ఉంటుంది, ఇట్లా వస్తుంది. దీనికి మనకి ఎం సైజ్ దగ్గర నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. సో ఇంకా కలెక్షన్ చూసేద్దాం. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ మోడల్ కి ఒకటైతే పెట్టాను. ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో వస్తాయి. ప్రతిదీ మనము ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి. కొన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. ఫోర్టీన్ డబల్ నైన్ కి టూ పీసెస్ వస్తాయి అన్నమాట, త్రీ పీస్ సెట్స్. ఇలా ఉంటది టాప్. ఇది వచ్చి ఎల్ సైజ్ లో ఉంది. దీనికి వైట్ బాటమ్ వచ్చింది. ఇలాగా చిన్న ఇక్కడ బార్డర్ వచ్చింది చూసారా. అండ్ ఇది షిఫాన్ దుపట్టా, షిబోరి స్టైల్లో వచ్చింది. ఇట్లా వస్తుంది దుపట్టా. చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్. ఇట్లా వస్తుంది. ఇలా పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి రెండు వస్తాయి త్రీ పీస్ సెట్స్. ఇది ఒక మోడల్. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కోటు మోడల్. ఇప్పుడు ఇవి కాట్ సెట్స్ అంటున్నారు కదా, ఆ మోడల్లో ఉన్నాయి. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది బాటమ్. ఇది టూ పీస్ సెట్. ఇలా టూ పీస్ సెట్ ఒకటి తీసుకోవచ్చు, త్రీ పీస్ సెట్ ఒకటి తీసుకోవచ్చు. ఏదైనా టూ టూ సెట్స్ తీసుకోవాలి. ఫోర్టీన్ డబల్ నైన్ రూపీస్ అనమాట. ఇది కూడా two piece set, cot set వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ అనమాట. సైజెస్ చెప్పాను కదా, ఎం నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. డబుల్ ఎక్సెల్ వరకు. ఓ డబుల్ ఎక్సెల్ కూడా ఉందంట. ఇవి ఇంకొక dresses అండి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్. ఇదిగోండి, రేయాన్ ఉంది, అలాగే మనకి చందేరి ఉంటాయి, పార్టీ వేర్ కాటన్ ఉంటాయి, ఇలా అన్నమాట. టూ పీస్ సెట్స్ కూడా మనకి లాంగ్ ఉన్నాయి. నేను ఏమేమి ఉన్నాయి అనేది కొన్ని ఓపెన్ చేస్తాను. ఇది చూడండి, భలే ఉంది కలర్. ఇలా ఉంటది, చాలా బాగుంది కదా. ఇది ఎం సైజ్ వచ్చింది. దీనికి వచ్చేసి బాటమ్ ప్లెయిన్ వస్తుంది. దుపట్టా ఇలాగా షిఫాను డబల్ షేడ్ వస్తుంది, ఇట్లా అన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది కలర్ అయితే. పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి రెండు సెట్స్ వస్తాయి. అండ్ టూ పీస్ సెట్స్ ఉన్నాయి కదా, కాట్ సెట్స్, వీటిలో కూడా కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇలా కాట్ సెట్ వస్తుంది, ఫుల్ లెంత్. మనం ఇందాక హాఫ్ లెంత్ చూసాం కదా, షార్ట్ లెంత్, ఇది ఫుల్ లెంత్ వస్తుంది. ఇలా అయినా తీసుకోవచ్చు మనం. దీనికి బాటమ్ వచ్చి ఇది ఇట్లా వస్తుంది. ఇదిగోండి, వీటిలో మోడల్స్ చూద్దాము. వీటిలో ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఒక మో ఇదొక కలరు. వీటిలో లైట్ కలర్స్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్. ఇదిగోండి పింక్ వచ్చింది. అండ్ ఇది ఆనియన్ పింక్.
బ్రౌన్, గ్రీన్, గ్రీన్లోనే డార్క్ గ్రీన్, డిజైన్స్ డిఫరెన్స్ వచ్చినాయి ఇట్లా. ఇవన్నీ టూ పీస్ సెట్స్ అన్నమాట. నెక్స్ట్ ఇవి త్రీ పీస్ సెట్స్ కాటన్లో. టూ పీస్ సెట్స్లో ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇవి కాటన్లో వచ్చినాయి. ఇవి కాటన్ అన్నమాట, టూ పీస్ సెట్. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి. త్రీ పీస్ సెట్ ఒకటి, టూ పీస్ సెట్ ఒకటి అలా తీసుకోవచ్చు. లేదా మీకు మీ ఇష్టం, మీకు ఏది కావాలన్నా రెండు సెట్స్ మాత్రం తీసుకోవాలి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. అండ్ ఇక ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ కలర్స్ ఇవి. ఇవన్నీ కలర్స్, సైజెస్. సో ఇవి చూడొచ్చు. ఫస్ట్ ఓపెన్ చేసాం కదా మనం, ఆ కలర్లో ఇది కాటన్ వస్తుంది. ఇది కాటన్లోనే త్రీ పీస్ సెట్ ఇట్లా అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది ఇది. ఇట్లా అంబ్రిల్లా స్టైల్ వస్తుంది, ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి ఇది బాటమ్, దుప్పట్టా. అండ్ ఇది ఒక డిజైన్. ఇవి కాటన్, ఇది వచ్చేసి కాటన్, కాటన్లోనే ఇవి కలర్స్. అండ్ ఇది ఒక డిజైన్. సో ఇలా అన్నమాట. చూసారు కదా, ఇవన్నీ డిజైన్స్, మోడల్స్. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సెట్స్ వస్తాయి. ఈ రౌండ్ అంతా ఒకసారి చూసుకోండి, డిజైన్స్ తెలుస్తాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా మోడల్స్ ఉన్నాయి, ఆన్లైన్ కూడా ఉంది, మీరు తెప్పించుకోవచ్చు. మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉంటాయి. పిక్స్ ఏమైనా షేర్ చేయమన్నా చేస్తారు.